అది బస్సోడు అంకుల్, బస్సోడు ఏం చేసిండంటే బండిని గుద్దాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
బండిని గుద్దేసరికి బండోడు వెళ్ళి పడిపోయాడు వేరే దగ్గర.
బండోడు కింద పడిపోయాడు. ఆ,
ఆ బండోడు డివైడర్ అవతల, లెఫ్ట్ సైడ్ డివైడర్ అవతల వాడికి మొత్తం తలకాయ అంతా కట్ అయిపోయి వాడు పడిపోయాడు.
ఆ, ఆ.
ఆ వాడికి భయం వేసిందో డ్రైవర్కి ఏమైందో తెలియదు. బస్సు ఛీ, బండి బస్ కిందనే ఉంది.
బండి బస్ కింద ఆ, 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 ఆ,
ఆ అది అట్లనే పోతుంది బస్సు. ఆ, నిప్పు స్టార్ట్ అయింది, రావడం స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి మంట అయ్యింది.
ఆ. బస్సు నిప్పు స్టార్ట్ అయింది. ఆ.
ఆ నిప్పు నార్మల్ స్పార్క్ లాగా వస్తాయి కదా.
నీ నీకెలా అనిపించింది ఆ టైంలో? నువ్వేమన్ నువ్వేమనుకుని దుంకావు నువ్వు?
ఆ, నేను నేను పడుకోలేదు.
ఆ,
ఆ, పడుకున్నా,
ఆ. అంటే నిద్రపోలే ఫుల్గా.
అదే అదే ఫుల్ నిద్రపోలే, జస్ట్ అలా కళ్ళు మూసుకొని అలా ఉన్నా.
ఆ. ఓకే, నీకేమైనా స్మెల్ అనిపించిందా లేకపోతే ఏమన్నా నీకు ఇది అనిపించిందా?
ఆ వా- వాసన వాసన వచ్చింది మొత్తం మాట.
వాసన వచ్చింది. ఆ.
ఆ ఫుల్ వాసన, వాసన పొగ రెండు.
ఆ వాసన వచ్చినప్పుడు నువ్వేం చేసినావు? ఆ,
చూ లేచి లేచి చూస్తే అందరు మంట మంట అని అంటున్నారు.
ఆ,
ఆ ముందు ముందు ఏమో డోర్ ఓపెన్ చేయట్లేదు, డ్రైవర్ ఏమో లేడు, ముందేమో డోర్ ఓపెన్ చేయట్లేదు ఎవరు.
ఆ, ఆ.
ఆ, నేను నా లాస్ట్ నుంచి రెండో సీటు, ఆ, నా ముందు ఒక నా- అప్పటికి ఒక ఐదారు మంది ఉన్నారు.
ఓకే, లాస్ట్ నుంచి రెండు సీట్లో ఉన్నావు. ఆ, ఆ,
ఆ లాస్ట్ నుంచి రెండు సీట్లు ఉన్నా నా ముందు అప్పటికి అదే వెనకాల డోర్ పగలు కొడుతున్నారు ఒక పక్కన.
ఆ. ఉమ్. నువ్వు ఆ డోర్ ఒకటి ముందు అంటే ముందు నుంచి ముందు నుంచి వదిలేపో కింద దూకేసావు.
అదే అది అవుతుందో అది అవుతుందో లేదో ఆ, అది అవుతుందో లేదో అని తెలిసి తెలియక నేను ఇంకో ఆయన నా సైడ్ డోర్ నా సైడ్ ఉన్న దగ్గర విండో తంతున్నాం.
ఆ, ఓకే. ఉమ్.
ఆ నా సైడ్ విండో కొంచెం లూజ్ ఉండేనే ఏమైందో తెలియదు. ఒక పది పది నిమిషాలు దాన్ని ఇద్దరం కలిసి తనేసరికి ఓపెన్ అయిపోయింది.
ఓకే. ఆ, ఓకే.
ఓపెన్ అయిపోయింది, మేము దూకేసాం ఇద్దరం.
ఉమ్.
దూకేసి బయటకు వచ్చేసిన ఒక ఐదు నిమిషాలకి ఇంకా బస్ మొత్తం
కాలిపోయింది.
కాలిపోయింది.
ఆహా. సరే, మీరు వెనకలు ఉండబట్టి బతికినారు, ముందులంతా అవుట్.
ఆ, అంతే.
అంటే వెనకలో కూడా ఏమైనా పోయారా?
ఐదారుగురు బయటపడ్డాను.
మొత్తం నలభై మందిలో పన్నెండు మంది బయటపడ్డాం అనుకో.
పన్నెండు మంది పెట్టాడు, మిగతా వాళ్ళంతా డేంజర్ ఉన్నారు.
పన్నెండు నుంచి పదిహేను మంది ఏమో బయటపడ్డాం.
ఆ, ఆ, ఓకే. ఉమ్.
ఉమ్. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది లోపల ఇరుక్కుపోయారు.
వాబ్బో. ఉమ్.